నమస్తే అండి. ఆమ్ ఆద్మీ పార్టీ తూర్పుగోదావరి జిల్లా కన్వీనర్ యార్లగడ్డ శ్రీనివాసరావు యార్లగడ్డ శ్రీనివాసరావుని. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వంలో లిక్కర్ విషయం గురించి ఈరోజు పేపర్ తిరగేస్తే మనకు అర్థమవుతుంది. లిక్కర్ మాఫియా గురించి, లిక్కర్ ప్రతిపక్ష నాయకుల మీద లిక్కర్లు లిక్కర్లు మా అంత గతంలో మాఫియా జరిగింది, అంత దొంగ లిక్కర్లతోటి బ్రాండ్ మార్చి బ్రాండ్లు మార్చి ఆ బ్రాండ్ల ప్రకారంగా వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించారని చెప్పేసి గగ్గోలు పడుతుంది. అయితే అది వాస్తవం ఉండొచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలో లిక్కర్ దాని మీదే చాలా డబ్బులు వచ్చాయని అవన్నీ కూడా లెక్క లేకుండా ఉన్నది అనేది ప్రధానంగా చెప్పడం జరిగింది. అందుకనే ప్రజలు కూడా దాని మీద విరక్తితోటి ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క లిక్కర్ కొత్త లిక్కర్ అని చెప్పేసి చీప్ చీప్ క్వాలిటీ లిక్కర్లతోటి ఈ యొక్క చీప్ లిక్కర్లు తీసుకొచ్చి ప్రజల ప్రజల్ని బ్రతకనివ్వకుండా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు మానసికంగా దెబ్బతినే విధంగానే ఎంతో మంది ఈ యొక్క లిక్కర్లు తాగి రోజుకి కూడా పేపర్ చూస్తే చాలు లిక్కర్లు తాగి కల్తీ మద్యంతోటి చాలా మంది చనిపోవడం జరుగుతుంది. దీని మీద ఆమ్ ఆద్మీ పార్టీగా అసలు ఈ లిక్కర్లు లిక్కర్ మాఫియాలతోటే ఈ యొక్క ప్రభుత్వం నడిపించి ధనాన్ని ఇన్ని కోట్లు వచ్చింది, ఇన్ని వందల కోట్లు వచ్చింది, పండగ జరుగుతుంది చాలు దీపావళికి ఇన్ని కోట్లు వచ్చింది, పండగ ఏదన్నా అకేషన్ జరుగుతుంది చాలు అక్కడ ఎంత ఎంత అమౌంట్ వస్తుంది ఈ లిక్కర్ మీద అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఈ లిక్కర్ తాగే వాళ్ళందరూ కూడా కేవలం కేవలం ఈ లిక్కర్ తాగే వాళ్ళందరూ కూడా దాదాపుగా శ్రామిక వర్గమే. వాళ్ళు వాళ్ళు కష్టపడి రోజుకి ఆరు వందలు ఏడు వందలు తెచ్చుకొని అందులో వంద రెండు వందలు వాళ్ళ శ్రమని మర్చిపోవడానికి ఈ యొక్క లిక్కర్లు తాగుతూ ఉంటారు. ఆ కష్టార్జితాన్ని దోచుకోవడానికి వీళ్ళ యొక్క కల్తీ మద్య మద్యాలను తీసుకురావడం జరుగుతుంది. ఆ కల్తీ మద్యం వల్ల వాళ్ళు తాగి ఆరోగ్యం చెడిపోతుంది. కనీసం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే పట్టించుకోలేని పరిస్థితి, ప్రైవేటు హాస్పిటల్కి వెళ్తే వీళ్ళకున్న చిన్నపాటి కాలనీల్లో లేదనుకుంటే చిన్న ఒక యాభై గజాలు ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు ఆ ఇంటిని అమ్ముకొని ఆ డాక్టర్ కార్పొరేట్ డాక్టర్లకి వాళ్ళ యొక్క మొత్తం అంతా పాడు చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా ఈ రోజు పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో వెళ్తుంటే ఇదే మాట చెప్తున్నారు, ఈ యొక్క చీప్ లిక్కర్ల వల్ల మా జీవితాలు నాశనం అయిపోయండి, ఈ విధంగా ఉంటుంది, మేము బ్రతకలేని పరిస్థితులు ఉంటుంది, ఈ గవర్నమెంట్ చూస్తే ఈ గవర్నమెంట్ కూడా ఈ అదే పరిస్థితి చేస్తుంది అని అంటున్నారు. కానీ మెడిసిన్ సంబంధించి హాస్పిటల్ సంబంధించి కనీసం హాస్పిటల్ని ఏర్పాటు చేసుకునే విధంగా చేయాలి తప్ప, హాస్పిటల్లో మెడిసిన్స్ వచ్చే విధంగా చూడాలి తప్ప, కానీ కనీసం గ్రామ గ్రామాలు కాదు వీధి వీధుల్లోని కూడా లిక్కర్ లిక్కర్లు షాపులు పెట్టి ప్రజల్ని నాశనం చేస్తున్నారని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ తెలియజేస్తుంది. ఎటువంటి పరిస్థితులను కూడా దీన్ని మేము వ్యతిరేకిస్తాం, జనాల్లోకి తీసుకెళ్లి ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.